ఓం శ్రీం శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యోం నమః. ఓం శ్రీచక్రనగర సామ్రాజ్ఞై లలితా త్రిపురసుందరీ దేవతాభ్యోం నమః. దైవోపాసన అభిలాషకులందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అతి ముఖ్యమైనటువంటి ఆరాధన గణపతి ఆరాధన. ఎందుకంటే ఎంతోమంది ఎన్నో మంత్రాలు సాధించాలని, సిద్ధించుకోవాలని తాపత్రయపడుతూ ఉంటారు, కానీ చేయలేకపోతూ ఉంటారు. ఏదో ఒక ఆటంకం, చేయాలనుకున్న రోజంతా ఏదో ఒక ఆటంకము, లేదా చేస్తూ చేస్తూ మధ్యలో ఏదైనా ఆటంకము, ఇలా చాలా ఆటంకాలతో సిద్ధించుకోలేకపోతూ ఉంటారు. ఇంకా చాలా కార్యాలకు కూడా గణపతి యొక్క అనుగ్రహం చాలా అవసరం. ఎందుకంటే ఆయన గణాలకు అధిపతి, అదేవిధంగా విఘ్నాలకు కూడా అధిపతి. ఆయన అనుగ్రహం ఉంటే ఏ కార్యమైనా నిరాటంకంగా సాగిస్తూ ఉండొచ్చు. ముఖ్యంగా మంత్రాలను సాధించాలనుకునే వాళ్ళు ఈ యొక్క గణపతి దైవ అనుగ్రహం పొందాలి. సులభంగా, సులభ మార్గంలో ఆయన అనుగ్రహం ఎలా పొందాలో నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. అదేవిధంగా ఆయన యొక్క బీజమంత్రాన్ని కూడా మీకు ఉపదేశిస్తాను. ఆ యొక్క బీజమంత్రాన్ని కేవలం 9 రోజులు నిష్ఠతో ఉదయమే కాలకృత్యాలు తీర్చుకొని, తల స్నానాలు ఇలాంటివి పూర్తి చేసుకుని, ఏదైనా ఒక అమావాస్య తర్వాత వచ్చేటువంటి సోమవారంతో మొదలు పెడితే ఆయన మంత్రాన్ని సులభంగా సిద్ధించుకోవచ్చు. ఆయన యొక్క మంత్రాన్ని 108 సార్లు తూర్పుకు అభిముఖంగా కూర్చుని పద్మాసనం కానీ, లేదా వారికి వీలయ్యేటువంటి సుఖాసనం ఏదో ఒక ఆసనంతో కానీ కూర్చొని తూర్పు వైపు చూస్తూ మనసులో వినాయకుడిని ధ్యానిస్తూ ఆయన యొక్క మంత్రాన్ని పఠించాలి. ఆ మంత్రం ఓం గం గణపతియే నమః. ఈ గమ్ అనే బీజాక్షరానికి చాలా శక్తులు ఉన్నాయండి. ఎటువంటి కార్యాన్నైనా సరే చాలా సులభతరం చేయగల ఏకైక బీజం గమ్. చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ ఆచరించి ఉండరు. ఒకసారి ఆచరించి చూడండి. రోజుకు 108 సార్లు చొప్పున 9 రోజులు చేస్తే ఆ తర్వాత ఈ దైవం యొక్క అనుగ్రహం సిద్ధిస్తుంది. సిద్ధించిన తర్వాత ఏ మంత్రాన్ని సాధించాలన్నా ఎన్నో మంత్రాలు ఉన్నాయి కదా, వారి వారి కోరికలకు తగిన విధంగా ఒక మంత్రాన్ని తీసుకుని ఆ మంత్రాన్ని సాధించేందుకు ముందే ఈ వినాయకుని యొక్క బీజాక్షర మంత్రాన్ని 9 సార్లు జపిస్తే ఆ తర్వాత చేసేటువంటి మంత్రసిద్ధి చాలా త్వరగా సిద్ధిస్తుంది. ఆ దైవం యొక్క అనుగ్రహం లేనిదే ఎటువంటి పరిస్థితుల్లో ఏ మంత్రాన్ని కూడా, ఏ మంత్ర దైవాన్ని కూడా పొందలేరు, అసాధ్యం. కాబట్టి గణాలకు అధిపతి అయినటువంటి గణపతిని ధ్యానించి ఆయన మంత్రాన్ని సిద్ధించుకోక తప్పదు. సిద్ధించుకునే మార్గాలు ఎన్నో ఉన్నాయి, కానీ చాలా సులభమైన మార్గం, ఇప్పుడున్న జనరేషన్కి సులభంగా అర్థమయ్యే మార్గం, ఈజీగా చేసుకోదగినటువంటి మార్గం ఇది. సోమవారంతో మొదలుపెట్టి 9 రోజులు, అది కూడా అమావాస్య తర్వాత వచ్చి మీకు అనుకూలమైన ఏదో ఒక సోమవారంతో స్టార్ట్ చేసి 9 రోజులు వరుసగా 108 సార్లు ఆయన మంత్రాన్ని జపించాలి. మళ్ళీ చెప్తున్నాను, మంత్రం ఓం గం గణపతియే నమః. ఈ మంత్రంతో వారి వారి కార్యాలకు ఆటంకం లేకుండా పూర్తి చేసుకోగలుగుతారు. నమస్కారం.